హాయ్, హలో, అందరికీ నమస్తే. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా. ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది. సో ప్రజెంట్ ఆఫర్ అయితే నడుస్తుంది, న్యూ ఇయర్ ఆఫర్. చాలామంది అడిగారు కొంచెం తగ్గిస్తారా అనేసి. సో అందరి కోరిక మేరకు నేను న్యూ ఇయర్ ఆఫర్ అయితే పెట్టాను. సో నార్మల్ రీడింగ్ ఛార్జెస్ కంటే ఒక 400-500 అయితే తక్కువలో ఉంటుంది. ఎవరికైతే జెన్యున్గా రీడింగ్ కావాలి అనుకుంటారో ఈ ఆఫర్ని అందరూ వినియోగించుకోండి. సో ఏ రోజు రీడింగ్ ఆ రోజు మార్నింగ్ నుండి నైట్ లోపు ఇస్తాను, ఓకేనా? కావాల్సిన వాళ్ళు వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. సో మన దగ్గర ఒరిజినల్ రుద్రాక్ష, సో కరుంగలి మాల, బ్రాస్లెట్స్, క్రిస్టల్స్ బ్రాస్లెట్స్, ఏ ప్రాబ్లంకి సంబంధించిందైనా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది. సో ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి కదా, సో ఇవి పంచముఖి రుద్రాక్షలు అనమాట. ఇవి లేడీస్ వేసుకోవచ్చు, జెంట్స్ వేసుకోవచ్చు. సో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ అన్నది మనలోండి తీసేస్తుంది అనమాట. సో పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తుంది. సో మనకి బ్రాస్లెట్ ఏంటంటే, ఇక్కడ ఈ బ్రాస్లెట్ చూసారు కదా, సో ఈ బ్రాస్లెట్ ఏంటనంటే మనం ఏదైనా ముఖ్యమైన మీటింగ్లకు వెళ్ళినా, లేకపోతే పూజలు చేస్తున్నా, వ్రతాలు చేస్తున్నా, మనం మార్నింగ్ ఈవినింగ్ దీపం పెట్టుకున్నా, ఇట్లాంటప్పుడు వేసుకుంటే కనుక మనకు ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అన్నది వస్తాయి. సో ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నది చెప్తాను నేను, ఓకేనా? ఇంకా ఏంటనంటే, సో మన వీడియో ఎంత మిస్ అవ్వద్దు అనుకున్నా కూడా అవుతూనే ఉంటుంది. నేను అలా మిస్ చేస్తూనే ఉంటాను, మీరు నా పైన ప్రేమ చూపిస్తూనే ఉండండి వీడియో కోసం వెయిట్ చేస్తూ, ఓకేనా? మీరేమో వెయిట్ చేస్తారు, నేనేమో చేయలేకపోతున్నా. ఆఫర్ పెట్టా కదా, సో అందుకే కొంచెం పర్సనల్ రీడింగ్స్ వల్ల చేయలేకపోతున్నా. సో ఈరోజు లైవ్ వస్తుంది, లైవ్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఇంకేంటంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు చూడవచ్చు. ఇందాక నేను మొత్తం పూర్తి వీడియో రికార్డ్ చేశాను, అదేమైందంటే ఉన్నట్టుండి బ్యాక్ వెళ్ళిపోయింది. సో పడిన కష్టం, చేసిన వీడియో టోటల్ అంతా మిస్ అయిపోయింది. ఇది మళ్ళీ సెకండ్ టైం వీడియో చేస్తున్నా. ఇట్లా ఉంటుంది మరి మనతోని, ఏం చేస్తాం, ఒక్కొక్కసారి మన ప్రమేయం లేకుండా అలా జరిగిపోతూ ఉంటుంది, అలా జరిగిపోతూ ఉంటుంది. సో ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband, other relation, lovers, ఇంకా Divorce, second marriage, first marriage. ఒక వ్యక్తి మీ మనసులో ఉన్నారు అని అంటే సో ఆ వ్యక్తికి సంబంధించిన వీడియోస్ మీరు ఎవరైనా కూడా చూడొచ్చు. లేడీస్కి సపరేట్, జెంట్స్కి సపరేట్ అనేది ఏమి ఉండదు. సో ఇద్దరికి ఒకటే ఉంటుంది. మీరు మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి, ఓకేనా? సో ఇది టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. మీరు దీన్ని ఎంటర్టైన్మెంట్గా కూడా చూడొచ్చు. హ్యాపీగా వీడియోని ఎంజాయ్ చేస్తూ మీరు ఏంటంటే పాజిటివ్ పాయింట్స్ని కూడా క్లైమ్ చేసుకోవచ్చు, ఓకేనా? మన వీడియోస్ నచ్చినట్లయితే డెఫినెట్గా మీరు గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని రాయండి. ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు. చెప్పాగా మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో సో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఇవాళ మన రీడింగ్ ఏంటనంటే మీ పర్సన్ కాదు, మీ లైఫ్లోకి ఎవరు వస్తున్నారు, పాస్ట్ పర్సనా, న్యూ పర్సనా, అసలు ఏంటి, ఏం జరగబోతుంది మీ లైఫ్లో, టోటల్గా ఏం జరగబోతుంది అన్నది చూద్దాము, ఓకేనా? సో మీరు పాజిటివ్ రీడింగ్ కోసం క్లైమ్ చేసుకోండి, మీ నేమ్ చెప్పుకోండి. సో మనసులో ప్రతి ఒక్కరు కూడా గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని చెప్పుకోండి, కమెంట్లో కూడా రాయండి. ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. Gratitude universe, gratitude angels, gratitude, gratitude, gratitude. So చెప్పాగా ఇందాకనే వీడియో చేసే, అది రికార్డ్ అయ్యి లాస్ట్లో బ్యాక్ వెళ్ళిపోయింది. 1 మినిట్ ఉంటే వీడియో అయిపోయేది, టోటల్ కొలాప్స్ అయిపోయింది. నాకు చాలా బాధ వేస్తుంది. సెకండ్ టైం ఎవరైనా చేయాలంటే బాధే కదా ఒకే వీడియోని. అసలే మనకి వన్ టేక్లో వీడియో అయిపోతుంది, అట్లాంటిది ఇలా జరిగిపోయింది. ఏం చేద్దాం? సో మీ లైఫ్లోకి ఎవరు రాబోతున్నారు, సో మీ లైఫ్లో ఏం జరగబోతుంది, మీ లైఫ్లోకి ఎవరు రాబోతున్నారు, ఏం జరగబోతుంది మీ లైఫ్లో? ఆల్రెడీ మీరు సపరేషన్లో ఉన్నారు. మీరు సపరేషన్లో ఉన్నారని చెప్పి ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. మీరు ఎప్పుడైతే ఓవర్ థింకింగ్ చేసి ఎమోషనల్గా మీరు బ్రేక్ అవుతారో అప్పుడు మీరు ఏం చేస్తున్నారు, సో ఎలా ఉన్నారు, ఏంటి అన్నది కూడా మీకు అర్థం కాదు. మీరు ఎప్పుడైతే మీరు స్ట్రాంగ్గా ఉంటారో సో అప్పుడే మీ లైఫ్ ఏంటన్నది మీకు అర్థమవుతుంది. మీరు ఎందుకంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు, అసలు మీరు మీరుగానే లేరు, మిమ్మల్ని మీరు ఎప్పుడో మర్చిపోయారు. జస్ట్ ఇప్పుడు ఉన్నా అంటే ఉన్నారంతే. ఇప్పుడు ఎంతమంది దీని గురించి అవునంటారో కామెంట్ చేయండి చూద్దాం. ఎందుకంటే అసలు ఇక్కడ మీరు మీరులా కనిపించట్లేదు. మీరు ఎప్పుడో ఎక్కడో మిస్ అయిపోయారు. మిమ్మల్ని మీరు పోగొట్టుకున్నారు. సో మీరు ఇప్పుడు ఉంటున్న లైఫ్ మీది కాదు. మీరు ఏదో కొన్ని రోజులు ఎవరితో లైఫ్ మీరు అద్దెకు తెచ్చుకున్నట్టు ఇక్కడ మీ లైఫ్ కనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఉండే విధానం ఇది కాదు. సో మీరు ఉండే ఇది కాదు. మీరు ఏంటి అని అంటే సమాజానికి మంచిగా కనిపిస్తున్నారు. అంటే సమాజం కోసమో, లేకపోతే ఇంట్లో పేరెంట్స్ కోసమో, లేకపోతే ఒకవేళ మీకు మ్యారేజ్ అయి ఉంటే కనుక పిల్లల కోసమో, ఇట్లా మీరు లోపల మీరు ఎంత బాధపడుతున్నారో సో బయటికి వీళ్ళందరికీ కూడా మీరు మాస్క్ వేసుకొని కనిపిస్తున్నారు. సో ఒక మాస్క్ వేసుకొని కనిపిస్తున్నారు. ఎందుకంటే మీ బాధ ఎవ్వరికీ కనిపించట్లేదు. సో మీ బాధ ఎవ్వరికీ తెలియట్లేదు. ఎంతసేపు మీరు ఎలా ఉన్నారన్నది మీకే తెలుస్తుంది. బయటికి అందరికీ అందరిపైన అది చూపించలేరు కదా. సో బయటికి మీరు ఇలా ఉన్నారని మీరు చెప్పలేరు కదా. సో బయటికి మాస్క్ వేసుకొని సమాజానికి కనిపిస్తున్నారు. మీలో మీరే ఓన్లీ ఇక్కడ రిలేషన్ పర్పస్ ప్రకారం ఎంత మీరు పోరాడుతున్నారు, మీలో మీరే ఎంత మదన పడుతున్నారు. సో ఈ వ్యక్తిని ఇప్పుడు కొంతమంది మోసం చేసి ఉండొచ్చు, కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ డివోర్స్ తీసుకుంటూ ఉండొచ్చు, కొంతమంది ఇప్పుడు మిగతా అదర్ రిలేషన్ లవర్స్ సో గొడవల వల్ల మీరు సపరేషన్లో ఉండుండొచ్చు. మీలో మీరు ప్రతిరోజు పోరాడుతూనే ఉన్నారు. మీ లైఫ్ మీకే దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టు ఉంది. ఇక్కడ చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్కి కోర్టు కేసెస్ నడుస్తున్నాయి. సో సఫర్ అవుతున్నారు. ఇంకొంతమందికి నార్మల్గా కేసెస్, కోర్టు కేసులు ఏవైనా ఉంటే అవి నడుస్తున్నాయి. సో దానివల్ల సఫర్ అవుతున్నారు. చాలా ఎమోషనల్ అయిపోతున్నారు. మీరు ఎమోషనల్గా చాలా డౌన్ అయిపోతున్నారు. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అసలు ఒక డెసిషన్ ఏదైనా మీరు తీసుకోవాలన్నా కూడా మీ మైండ్ పని చేయట్లేదు. పైకి ఒకలాగా అనిపిస్తున్నారు. సో మీలో మీరే ఒకలాగా ఉన్నారు. ఇంకా మీరు మీ ఫీలింగ్స్ని ఎలా అయితే హైడ్ చేస్తున్నారో, ఎలా అయితే మీరు పైకి కనిపించకుండా కవర్ చేస్తున్నారో, సో మీరు ఇప్పుడు చేయాల్సింది ఏంది అంటే మీ రిలేషన్ పర్పస్ ప్రకారం మీరు అనుకున్నది జరగాలి అన్నా, మీ లైఫ్లోకి ఒక ఇది రావాలి అన్నా కూడా మీరు డివైన్ టైమింగ్లోకి మారాలి. సో ఇక్కడ మీకు శివయ్య బ్లెస్సింగ్స్ వచ్చాయి. సో శివయ్య బ్లెస్సింగ్స్ అయితే మీకు వచ్చాయి. మీరు డివైన్ టైమింగ్లోకి ఎప్పుడైతే మీరు మారుతారో ఈ బాధలు ఇవన్నీ వదిలేసి, సో ఆయన చెయ్యి మీరు ఎప్పుడైతే పట్టుకుంటారో, సో ఆయనకి పూజ చేయడానికి మీ చెయ్యి ఎప్పుడైతే ముందుకు వస్తుందో అప్పుడు మీ లైఫ్లో చాలా చేంజెస్ అన్నది మీరు చూస్తారు. సో డివైన్కి ఎక్కువ సరెండర్ అవ్వండి, డివైన్ టైమింగ్లో కనెక్ట్ అవ్వండి, టైమింగ్తో కనెక్ట్ అవ్వండి. సో మీ లైఫ్లో చాలా గ్రోత్ వస్తుంది. గ్రోత్ వస్తుంది. రిలేషన్ ప్రకారం మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. చాలా విషయాలు మీరు కరెక్ట్ డెసిషన్స్ తీసుకోగలుగుతారు. సో మీకు ఇట్లాంటి మీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఏదైతే ఒకవేళ మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయో, డివోర్స్ ఎవరికైతే నడుస్తున్నాయో, సో ఇట్లాంటి వాళ్ళు పర్టికులర్గా మీకు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకొని, ఓన్లీ డివోర్స్ కేసే కాదు, సో ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకొని ఇట్లా ఉండుంటారో, ఇట్లాంటి వ్యక్తులకి ఈ డివైన్ టైమింగ్ అనేది బాగా కలిసి వస్తుంది. సో దీనివల్ల మీ రిలేషన్ ముందుకు వెళ్తుంది. ఇక్కడ ఏంటనంటే మీ పాస్ట్ పర్సనే మీకు చూపిస్తున్నారు ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ సపరేషన్లో ఉన్నారు మీరు. సో ఆల్రెడీ సపరేషన్లో ఉన్నారు, మీ మధ్య ఒక ప్రాబ్లం మాత్రమే ఉంది, ఇంకేం లేదు. ఓన్లీ ఒక ప్రాబ్లం మాత్రమే మీ మధ్య ఉంది. సో ఈ ప్రాబ్లం మీ మధ్య నుండి పోవాలి అంటే ఫస్ట్ మీరు స్ట్రాంగ్ అవ్వాలి. సో మీరు డివైన్ టైమింగ్కి కనెక్ట్ అవ్వాలి. అప్పుడే మీ లైఫ్లో చాలా గ్రోత్ వస్తుంది. సో మీ రిలేషన్ కూడా ముందుకు వెళ్తుంది. చూద్దాము ఇంకా మీకు ఏమొస్తాయన్నది చెప్పాగా. సో మీరు ఎప్పుడైతే డివైన్ టైమింగ్కి మీరు సరెండర్ అవుతారో, కనెక్ట్ అవుతారో, అప్పుడు మీ రిలేషన్కి చాలా గ్రోత్ వస్తుంది. మీ పాస్ట్ని ఎక్కువ తలుచుకుంటా ఉన్నారు. సో ఇది జరిగింది, ఇది జరిగింది అనేసి సో చాలా అంటే చాలా తలుచుకుంటా ఉన్నారు. దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఆ వ్యక్తితో ఎక్కువ ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. ఇంకా వేరే వ్యక్తి వస్తా అన్నా కూడా మీరు యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో లేరు. సో చాలామంది ఈ వ్యక్తి బాధ పెడితే బాధపడ్డారు, సో నవ్విస్తే నవ్వారు, ఏదొస్తే టార్చర్ పెడితే పడ్డారు, మాటలు అంటే పడ్డారు. సో ప్రతి ఒక్కటి కూడా ఈ వ్యక్తి ఏం చేస్తే అదే మీ లైఫ్లో ఒక భాగం అయిపోయింది. సో మీకంటూ కూడా మీరు ఏం ఆలోచించలేదు, మీరు ఆలోచించింది అంతా కూడాను ఈ వ్యక్తి గురించి ఆలోచించారు. సో ఈ వ్యక్తికి మీకు ఏదైతే గొడవలు జరిగాయి, లేకపోతే థర్డ్ పార్టీ ఉంది, లేకపోతే మిమ్మల్ని చీట్ చేశారు, ఇట్లాంటివన్నీ ఏవైతే ఉన్నాయో, సో ఇట్లాంటివన్నీ మీరు తలుచుకోవడం వల్ల మీకు వచ్చే ప్రయోజనం అయితే ఏమీ లేదు. సో మీ రిలేషన్కి ఒక గ్రోత్ కావాలి. మీ రిలేషన్కి ఒక గ్రోత్ కావాలి అంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవాలి. సో మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్ అవుతారో అప్పుడే మీ లైఫ్లో చాలా విషయాలు ముందుకు వెళ్తాయి. సో ముందుకెళ్తాయి, జరుగుతాయి. మీరు ఏడుస్తూ కూర్చున్నంతకాలం అక్కడ ఏమీ జరగదు. మీరు స్ట్రాంగ్ అయ్యి ఎప్పుడైతే మీరు యాక్షన్ తీసుకుంటారో డివైన్ టైమింగ్లోకి పోయి, సో అప్పుడు మీ లైఫ్లో చాలా విషయాలు జరుగుతాయి. మీ నుండి యాక్షన్ లేదు, సో మీరు కూడా వదిలేశారు. ఎప్పుడైతే అప్పుడు కానీ, ఎప్పుడైతే అప్పుడు మారని, ఎప్పుడు వస్తే అప్పుడు రాని, సో ఇట్లాంటివన్నీ కూడా మీరు అనుకుంటా ఉన్నారు. మీకు ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తారు. సో మీరు అనుకుంటా ఉంటారు, అంటే వీళ్ళని నమ్మచ్చా నమ్మొద్దా, నాకు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారా లేరా అని. సో మీ మంచి కోరే ఫ్రెండ్స్ కూడా మీ లైఫ్లో ఉన్నారు. సో అందరు చెడ్డ వాళ్ళే ఉండరు.
అందరూ ఏమంటారు, పనికి మాలిన వాళ్ళు చెడ్డ వాళ్ళే ఉండరు. మీరు ఎవరినైతే ఇప్పుడు ఆలోచిస్తున్నారో, ఎవరి గురించి అయితే మీకు హెల్ప్ చేస్తారో, మీ రిలేషన్ గురించి అనుకుంటా ఉన్నారో, సో వాళ్ళైతే ఇక్కడ మంచి వాళ్ళలాగానే కనిపిస్తున్నారు. సో మీకు హెల్ప్ చేసే ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళ హెల్ప్ కూడా మీరు తీసుకోండి. ఇక్కడ మీ లైఫ్లోకి పాస్ట్ పర్సనే ఎక్కువ కనిపిస్తున్నారు. అంటే మీరు ఒకదాంతో ఒకటి కంపేర్ చేసుకోవద్దు. అంటే ఇప్పుడు వేరే వాళ్ళ లైఫ్ని తీసుకొచ్చి మీ లైఫ్ కంపేర్ చేసుకోవడము, వేరే వ్యక్తిని తీసుకొచ్చి మీ వ్యక్తిని కంపేర్ చేసుకోవడము. సో దీనివల్ల ఏంటంటే మీకున్న మనశ్శాంతి చెడిపోవడం తప్ప ప్రయోజనం అయితే ఏమీ ఉండదు. మీరు ఒక డిస్కషన్ అన్నది మీతో మీరే చేసుకోండి. సో మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఎలా ఉన్నారు, సో ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, మీ ఇద్దరి మధ్య ఏదైతే ఒక ప్రాబ్లం ఉందో సో దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఇట్లాంటివన్నీ కూడా మీలో మీరే ఒక డిస్కషన్ లాగా పెట్టుకోండి. మీ మనసుని మీరు అడగండి. ఇట్లా మీ ఇద్దరి మధ్య సరైన కమ్యూనికేషన్ లేదు. సో మీ ఇద్దరి మధ్య ఎప్పుడైతే అది ఉండదో, ఒకరు చెప్పింది ఒకరికి వేరేలాగా ఉంటుంది, ఇంకొకరు చెప్పింది ఇంకొకరికి వేరేలాగా ఉంటుంది. ఫస్ట్ మీలో మీకే ఒక కమ్యూనికేషన్ అన్నది ఉండాలన్నమాట. సో అది లేనప్పుడు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. సో ఒకసారి క్లియర్గా మీరు ఏదైనా ఇది ఉంటే మీరు ఆలోచించుకొని ఫస్ట్ ఒక వ్యక్తితో మీరు క్లియర్గా మాట్లాడడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? మీ ఎనర్జీకి ఫస్ట్ మీరు రిలాక్స్ అవ్వాలి. మీ ఎనర్జీ చేంజ్ అవ్వాలి అంటే మీరు రిలాక్స్ మోడ్లోకి రావాలి. ఫస్ట్ కొద్ది రోజులు మెడిటేషన్ చేయండి. మీకు ఏది కరెక్ట్ అని మీరు ఆలోచించుకోండి. అంటే మీ పర్సన్తో మీ రిలేషన్ కరెక్టా, లేకపోతే ఇంకొక వ్యక్తితో మీ రిలేషన్ కరెక్టా అన్నది. ఇక్కడ ఎందుకంటే ఇక్కడ పాస్ట్ పర్సనే చాలామందికి చూపిస్తుంది. ఇంకా ఏంటంటే ఇంకొంతమందికి సో ఇక్కడ లవర్స్, అదర్ రిలేషన్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మీ వ్యక్తి గురించి ఫస్ట్ మీరు క్లియర్గా తెలుసుకోండి. సో ఈ వ్యక్తి ఎలా ఉన్నారు, సో ఏం చేస్తున్నారు, ఈ వ్యక్తి నిజాలే చెప్తున్నారా అబద్ధాలే చెప్తున్నారా, ఇట్లాంటివన్నీ కూడా ఫస్ట్ మీరు ఆ వ్యక్తిని సరిగ్గా చెక్ చేయండి. వైఫ్ అండ్ హస్బెండ్ గురించి నేను చెప్పట్లేదు, అదర్ రిలేషన్ లవర్స్ గురించి మాత్రమే నేను చెప్తున్నా. ఫస్ట్ మీరు ఆ వ్యక్తి గురించి క్లియర్గా తెలుసుకోండి. క్లియర్గా తెలుసుకున్న తర్వాతే ఆ వ్యక్తి గురించి ఒక స్టెప్ తీసుకోండి. ఎందుకంటే మీ రిలేషన్ ఇక్కడ గ్రోత్ కనిపిస్తుంది, కాకపోతే ఇక్కడ కొంతమంది మాస్క్ వేసుకొని కనిపిస్తున్నారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో కొంతమంది ఇక్కడ లవర్స్ కావచ్చు, అదర్ రిలేషన్ కావచ్చు, మాస్క్ వేసుకొని కనిపిస్తున్నారు. ఇట్లాంటి వ్యక్తులతో కొంతమంది మీరు జాగ్రత్తగా ఉండాలి. అందరికీ నేను చెప్పను. సో ఒక 20% మాత్రమే ఇలాంటి వాళ్ళు ఉన్నారు. అదర్ రిలేషన్ లవర్స్లో 20% మాత్రమే ఇలాంటి వ్యక్తులైతే ఉన్నారు. సో మీరు ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ మిగతా వాళ్ళు కూడా ఉన్నారో, సో మొత్తం అన్ని రిలేషన్స్ కలిపి చెప్తున్నా, కమ్యూనికేషన్ మీ పర్సన్తో మీరు క్లారిటీగా ఉండాలి. సో ఇవ్వాలి.
మీ ఇద్దరికీ అది లేకపోతే మీరు ఎంత తాపత్ర పడినా కూడా అది వేస్ట్ అవుతుంది. సో మీ రిలేషన్ ముందుకి రాదు. కాబట్టి ఫస్ట్ మీ ఇద్దరిలో మీకు ఒక అండర్స్టాండింగ్ అన్నది పెట్టుకోండి. మీరు ఫస్ట్ రిలాక్స్ అవ్వండి. మీరు రిలాక్స్ అయినప్పుడు మాత్రమే మీ మైండ్ సరైన దారిలో వెళ్తుంది, సరైన నిర్ణయాలు తీసుకుంటుంది. ఇక్కడ మీరు పట్టించుకోవట్లేదు, ఆ వ్యక్తి పట్టించుకోవట్లేదు. సో ఎవరి పాటికి వాళ్ళు ఉన్నారు. మిమ్మల్ని కలిపేది ఎవరు? మీ ప్రయత్నం ఏదో ఒకటి మీరు చేస్తూ ఉండుంటారు. కాకపోతే మీరు అలసిపోయారు. ఎక్కువ ఏదైనా జరగకపోతే నెగిటివ్ తీసుకుంటున్నారు. మీరు నెగిటివ్ తీసుకున్నప్పుడు ఏమొస్తుంది మీకు? ఏం రాదు. సో మీరు నెగిటివ్ తీసుకోకుండా ఉండాలి అని అంటే మీ రిలేషన్లో మీకు ఒక మంచి ఆలోచన రావాలి, ఒక ఇది రావాలి. సో అప్పుడే మీరు ముందుకెళ్తారు. చూద్దాం మీకు ఏంజల్స్ గైడెన్స్లో కూడా ఏమొస్తుందో. కానీ ఇక్కడైతే మీకు పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి వస్తారు. సో మీ లైఫ్లో చాలా విషయాలు జరుగుతాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీలో మీరే ఆలోచిస్తారు, మీలో మీరే అనుకుంటారు. చూడండి, ఇప్పటి నుండే మీ మధ్య ఒక కాన్ఫిడెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. మీలో మీకే ఒక ధైర్యం పెరుగుతుంది. సో ఒక ఇది వస్తుంది, యాక్షన్ తీసుకోవాలన్న ఒక ఆలోచన వస్తుంది. సో మీ మైండ్ మీకే మారుతుంది. మీరు న్యూ డైరెక్షన్లో ట్రై చేయాలి. ఇప్పుడు ఏదైతే మీరు ప్రయత్నిస్తున్నారో మీ వ్యక్తి కోసం, మీ పర్సన్ కోసం, మీ రిలేషన్ కోసం ఏదైతే మీరు ప్రయత్నిస్తున్నారో న్యూ డైరెక్షన్లో మీరు చేయాల్సి ఉంటుంది. సో న్యూ డైరెక్షన్లో మీరు చేసినప్పుడే ఈ రిలేషన్ ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా ఇప్పుడు తీసుకోవాల్సిన డైరెక్షన్ అయితే ఇది కాదు. మీరు ఆలోచించే విధానం మార్చండి. సో మార్చి మీరు యాక్షన్ తీసుకోండి. మీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో మీ లైఫ్లో పక్కాగా జరిగే ఛాన్స్ అయితే ఉంది. సో ఫ్యూచర్లో మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి వస్తారు. మీకు మీ పర్సన్కి చాలా బాండింగ్ అన్నది పెరుగుతుంది. బహుశా నెక్స్ట్ ఇయర్లో చాలామందికి ఛాన్స్ ఉందబ్బా. నెక్స్ట్ ఇయర్లో చాలామంది కలవబోతున్నారు. అందరికీ కంగ్రాట్స్. సో మీరందరూ నెక్స్ట్ ఇయర్లో కలిసినప్పుడు నన్ను మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా ఇది మీది కాదు, సో పర్టికల్గా మీకే కావాలి అనుకుంటే ఒక పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీకు క్లారిటీ వస్తుంది. ఏంటి మీ పర్సన్ ఏంటి, మీరేంటి, అసలు ఏం జరుగుతుంది అన్నది. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి పర్సనల్గా తీసుకొని క్లారిటీ తెచ్చుకోండి. ఓకేనా? ఇంకా ఈ ఇయర్ అయిపోయింది కాబట్టి మీ లైఫ్లో నెక్స్ట్ ఇయర్లో హ్యాపీ చేంజెస్ అన్నది రాబోతున్నాయి. ఏదైనా ఒకవేళ మీ పర్సన్దే తప్పు అవ్వచ్చు, సో మీదే తప్పు అవ్వచ్చు. ఒకరినొకరు ఎప్పుడైతే ఫర్గ్యూ చేసుకుంటారో అప్పుడే మీ రిలేషన్ అన్నది ముందుకు వెళ్తుంది. మీ లైఫ్లోకి హ్యాపీగా మీ పాస్ట్ పర్సనే రాబోతున్నారు. మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లో ఉంటారు.
ఇంకా మీ రిలేషన్ గ్రోత్ కావాలి అనుకుంటే కనుక ఇప్పుడు మీరు డివైన్ టైమింగ్ అయితే కనెక్ట్ అవ్వండి, పీస్ఫుల్గా ఆలోచించండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి, అప్పుడే మీ మైండ్ బాగా పనిచేస్తుంది. కొద్ది రోజులు మెడిటేషన్ చేయండి. మీరు ఏదైనా ఒకటి చెయ్యాలి అనుకుంటే మీరు దేవుడికి ప్రార్థన చేసి సో దండం పెట్టుకొని తర్వాత మీరు ఆ పనిని స్టార్ట్ చేయండి. అప్పుడే మీకు ఎక్కువ ఫలితం అన్నది వస్తుంది. మీరు ఎప్పుడు కూడా దేవుణ్ణి మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైతే మర్చిపోతారో మీరు అనుకున్న పని ఇంకా ఇంకా లేట్ అవుతుంది అనమాట. సో ముందుకెళ్ళదు. ఈ నెక్స్ట్ ఇయర్లో మీ రిలేషన్లో ఇదంతా జరగబోతుంది. ఫస్ట్ మీలో మీరు కాన్ఫిడెంట్గా ఉండండి. సో ఫస్ట్ మీరు ఓవర్ థింకింగ్ చేయడం, బాధపడడం ఆపేసేయండి. సో అప్పుడే మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. సో ఒక వ్యక్తి, ఒక లైఫ్, ఒక పర్సన్నే మీ జీవితం కాదు. మీ లైఫ్లో ఇంకా చాలా ఉంది. సో ఇంకా చాలామంది వ్యక్తులు ఉంటారు, ఆ వ్యక్తి ఒక్కరే ఉండరు. మీ లైఫ్లో ఇంకా చాలామంది ఉంటారు. మీరు అనొచ్చు, సో ఎంతమంది ఉన్నా మనం ఇష్టపడిన వ్యక్తి ఉన్నట్టు ఉండదు కదా అని మీరు అనుకోవచ్చు. సో డెఫినెట్గా అది కరెక్టే. కాకపోతే ఏంటంటే మన లైఫ్ కూడా మనం చూసుకోవాలి కదా. సో మిగతా వాళ్ళు కూడా మనతో ఉంటారు కదా, వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా. ఒక వ్యక్తి దగ్గరే మనం మనల్ని అర్థం చేసుకుని ఒక వ్యక్తి దగ్గరే మన జీవితం ఆగిపోవద్దు కదా. సో మన జీవితం మన కోసం మనం బ్రతకాలి కానీ ఇంకెవరి కోసమో బ్రతకద్దు కదా. ఓకేనా? సో ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయం తప్పకుండా కమెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ కోసం టైటిల్లో నెంబర్ ఉంటుంది, ఆఫర్ ఉంది, మెసేజ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye.